Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట రామ ములక్కాయ కూర ముచ్చట చెప్పబోతున్నాను. తప్పకుండా పూర్తి వీడియో చూసేయండి. ఇంకా వీడియోలో వెళ్ళిపోతే రామ ములక్కాయ అంటే చాలామందికి తెలియకపోవచ్చు. రామ ములక్కాయలు అంటే ఇలా ఉంటాయన్నమాట. సో ఎన్నో ఔషధ గుణాలున్న ఈ రామ ములక్కాయని ఎన్నో రకాలుగా పేర్లతో పిలుస్తారనమాట. ముళ్ళవంగ కూడా అంటారు. సో అలాగే వాకుడు కాయలు కూడా అంటారు, ముళ్ళ వంకాయలు కూడా అంటారు, నీల ములక్క ములక కూడా అంటారనమాట. సో చాలా రకాలే పిలుస్తూ ఉంటారు. మరి మీకు ఎవరికన్నా తెలుసుంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. సో ఇలా ఉంటాయి అన్నమాట. మొత్తం ముళ్ళతో కూడిన ఈ రామ ములక్కాయని తింటే కానీ చాలా మంచిది హెల్త్కి. కడుపు విషయంకి వస్తే కడుపుకి చాలా మంచి చేస్తుంది అంటారు. అలాగే వంటికి కూడా మంచిది అంటారు. చాలా రకాలుగా బెనిఫిట్స్ ఉన్నాయా అని చెప్తారు పెద్దవాళ్ళు. సో ముళ్ళకాయ అంటున్నావు, మరి వీటిని ఎలా తింటారు అనే కదా మీ డౌట్. ఇవి వచ్చేసి ముళ్ళ ముళ్ళు ఉంటాయి అనమాట. పూర్తిగా కాయలకు మీరు చూస్తున్నట్టయితే సైజు మాత్రం చిన్నగా ఉంటాయి. అలాగే ఇవి వచ్చేసి వంకాయలాగానే ఉంటాయి అనమాట. అచ్చంగా చూస్తే చాలా చిన్నగా ఉంటాయి, ఒక రేగిపండు లాగా ఉంటాయి అనుకోవచ్చు. వీటి చెట్లు అయితే నేలకే ఉంటాయి అన్నమాట. ముండ్లతోటి ఉంటుందన్నమాట పూర్తిగా. వీటిని కొయ్యాలంటే కూడా చాలా డేంజర్ అనమాట. ముండ్లు ఉంటాయి. అలాగే వీటికి కూడా చూస్తున్నారు కదా ముండ్లు ఉన్నాయి. ఇలా సపరేట్ చేసుకోవాలన్నమాట. చిన్నగా ఇలా తీసేసుకోవాలన్నమాట. చాకుతో కానీ మన కత్తిపీటతో కానీ కోసేయాలి. ఈ ముండ్లను అన్ని తీసేసి ఇలా పక్కకు పెట్టేయాలి. అలాగే పండినవి కూడా ఇందులో కర్రీలో వేస్తే బాగోదు, అందుకే నేను పక్కకు తీసేసాను. సో మొత్తం ఇంకా ముండ్లు తీసేస్తే ఇలా ఉంటాయి అనమాట, రౌండ్ బాల్ షేప్లో. వీటిని ఇప్పుడు ఒక మనం అమందస్తాన్ ఉంది కదండి, లేదంటే మన రోట్లో కూడా ఇలా దంచేయాలన్నమాట. సో ఎందుకు ఇలా దంచాలంటే వీటిలో ఉన్న విత్తనాలన్నింటినీ తీసేయాలన్నమాట. ఇందులో గింజలు వచ్చేసి వంకాయలానే ఉంటాయి సేమ్, కానీ మనం ఇవి తినలేం, చాలా చేదుగా ఉంటాయంట. సో అందుకని వీటిని తినకూడదు. అందుకే ఇలా దంచితే వాటి లోపట ఉన్న గుజ్జు అంతా కూడా మనకి ఈజీగా వచ్చేస్తాయి. ఇలా చేయకుండా మనం రెండు ముక్కలుగా కోసి కూడా గుజ్జు తీసేయవచ్చు అనమాట ఒక స్పూన్ తోటి. సో నేనైతే ఈజీ పద్ధతిలో ఇలా దంచుతున్నాను అన్నమాట. సో మా తెలంగాణ సైడ్ ఇలా చేస్తారు కాబట్టి నేను షేర్ చేస్తున్నాను. సో తెలంగాణలో ఈ ఎలా చేస్తారో కర్రీ, ఈ రామ ములక్కాయని అంటారు మా తెలంగాణలో అయితే, రామ ముళ్ళు కాయ. సో ముళ్ళు ఉంటాయి కాబట్టి ముళ్ళకాయ అంటారనమాట. సో ఎక్కడ కానీ అంటే పంట పొలాల గట్ల పైన ఉంటాయంట ఈ చెట్లు. దొరికితే మాత్రం అస్సలు వదిలిపెట్టరనమాట.
సో ఇలా గింజలు అయితే ఇలా తీసేసేయాలన్నమాట. చూసారా ఎన్ని గింజలు వచ్చాయో. సో మొత్తం గింజలన్నీ తీసేసి ఇప్పుడు వీటిని శుభ్రంగా పిసుక్కుంటూ కడగాలన్నమాట. ఇలా రెండు చేతుల సాయంతో పిసుక్కోవచ్చు. మనకి ఎంత బలం కొద్దీ వీటిని పిసకాలన్నమాట మంచిగా. ఎందుకంటే ఇలా పిసుక్కుంటూ కడిగితేనే వీటిలో ఉన్న గింజలన్నీ బయటికి వస్తాయి. సో నురుగు నురుగగా కూడా వస్తాయి వాటర్, చూసారా. సో నేనైతే ఇక్కడ ఫోర్ టైమ్స్ కడిగాను అనమాట. సో వీలైతే తప్పకుండా ఫోర్ టైమ్స్ కడగండి. మీకు దొరికితే కనుక తప్పకుండా ఒకసారి ఈ కర్రీ ట్రై చేయండి. సో చాలా పాతకాలం నుంచి వస్తున్న ఈ రామ ములక్కాయ కర్రీ అమ్మమ్మలు, నానమ్మలు, అమ్మలు వీటిని తప్పకుండా తినేవాళ్ళంట. దొరికితే మాత్రం అస్సలు వదిలేదు కాదంట, పొలం గట్టులో ఎక్కడైనా దొరికితే చెట్టు కనిపిస్తే. సో ఇలా అయితే నేను నాలుగు టైమ్స్ అయితే కడిగేసుకున్నాను. శుభ్రంగా అయ్యే వరకు వాటర్ వచ్చేసి నీట్గా కనిపించాలి, నురుగు నురుగు అంతా పోయి విత్తనాలన్నీ పోవాలన్నమాట. సో అన్నీ క్లీన్గా చేసేసుకొని ఇప్పుడు వచ్చేసి నేను ఒక స్పూన్ జీలకర్ర తీసుకుంటున్నాను, ఒక మూడు స్పూన్ల నువ్వులు తీసుకున్నాను, అలాగే ఒక మూడు స్పూన్ల ధనియాలు తీసుకుంటున్నాను, ఒక ఉల్లిగడ్డ పెద్ద సైజ్ది కట్ చేసి పెట్టేశాను, అలాగే కాస్త కరివేపాకు. సో ఇలా తీసేసుకొని వీటిని అన్నిటిని ఇప్పుడు డ్రై రోస్ట్ చేయాలన్నమాట. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా నానబెట్టేసాను నేను ఇలాగా. వాటి రసం కూడా తీసేయచ్చు అనమాట. సో ఇంకా స్టవ్ పైన గిన్నె పెట్టేసి ఈ మూడుటిని జీలకర్ర, ధనియాలు, నువ్వులు మంచిగా డ్రై రోస్ట్ చేసేయాలి. గుమగుమలాడే సువాసన మనకి బయటికి రావాలన్నమాట. అలాగే ఒక పది నుంచి పన్నెండు ఇత్తులు మెంతిత్తులు కూడా వేసుకోవచ్చు, మంచిది హెల్త్కి. సో గుమగుమలాడే ఇలాంటి డ్రై మసాలాస్ వేస్తే చాలా మంచిగా వస్తుంది కదా కర్రీ వచ్చేసి. సో అన్నీ కూడా వేగాయి, పక్కకి ప్లేట్లో తీసేసుకొని వాటిని చల్లారాలన్నమాట. అవి చల్లార్చుకోవాలి. ఇంకా అదే గిన్నెలో ఒక్క స్పూన్ ఆయిల్ వేసేసి ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టాం కదా, అది కూడా వేసి వేయించుకోవాలి. మరీ బ్రౌన్ కలర్ ఏం అక్కర్లేదండి, కొంచెం పింకిష్ కలర్ వస్తే సరిపోతుందన్నమాట ఇలాగా. సో ఇలా వేయించేసుకొని వీటిని ఇప్పుడు మళ్ళీ ప్లేట్లో తీసేసుకుందాము. సో చక్కగా ఉల్లిగడ్డ వేగిపోయింది, ప్లేట్లోకి తీసేసుకొని ఇలాగా చల్లార్చుకోవాలన్నమాట ఇది కూడా. సో చాలా బాగుంటుందండి టేస్ట్ ఈ కర్రీ వచ్చేసి. మళ్ళీ అదే గిన్నెలో నేనైతే టూ స్పూన్స్ ఆయిల్ వేసేసాను. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసాను. అలాగే ఒక రెండు మూడు ఎండు మిరపకాయలు వేసి వేయించాను. ఆ తర్వాత దీంట్లోకి ఒక వన్ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసాను. ఇంకా చక్కగా పచ్చివాసన పోయేంత వరకు దాన్ని వేయించేసి ఇప్పుడు వచ్చేసి కరివేపాకు వేసాను.
సో కరివేపాకు కూడా కాస్త చిటపటలాడాలన్నమాట. అప్పుడే మన కర్రీ వచ్చేసి మంచి గుమగుమలాడు వాసన సువాసన వస్తుంది కదా. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాను, యాంటీబయాటిక్ కాబట్టి పసుపు. ఇంకా అది కూడా కొంచెం అలా మంచిగా ఒక ద వాసన సువాసన అంతా నూనెలోకి వచ్చేసాక కడిగి పెట్టుకున్న మన వాకుడుకాయలు అంటారు కదండి, అదేనండి రామ ముల ముల్లకాయలు వేసేసి మూత పెట్టేసి మగ్గిచ్చేయాలన్నమాట వాటిని నూనెలో. ఈలోగా మనము వేయించి పెట్టుకున్న నువ్వులు, ధనియాలు, జీలకర్ర, మెంతులు పౌడర్ చేసుకొని ఇలాగా అందులోనే వేయించి పెట్టుకున్న ఉల్లిగడ్డ, అవసరమైతే వాటర్ కూడా కొంచెం యాడ్ చేసుకొని ఇలా పేస్ట్ లాగా చేసేయాలన్నమాట. సో మన రామ ముల్లకాయలు అయితే మంచిగా మగ్గిపోయాయి. సో నేను అదే వాడుతున్నాను, ఎందుకంటే మా తెలంగాణలో అయితే రామ ముల్లకాయలు అంటారు. సో మంచిగా వేగిన ఈ రామ ముల్లకాయలో ఈ పేస్ట్ అంతా కూడా వేసేయాలి. సో చక్కగా ఇలా కలిపేసుకొని ఇందులో ఇప్పుడు మనము మంచిగా చిన్న సైజ్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టాం కదా, అది గుజ్జు తీసేసి ఇలా వేసేసుకోవాలి. సో మనకి ఎంత క్వాంటిటీ లిక్విడ్గా కావాలంటే అంత వేసుకోవచ్చు, పులుపు ఎంత తింటామో అంత వేసుకోవాలన్నమాట. సో ఒక్కసారి మళ్ళీ కలిపేసి ఇందులో ఇప్పుడు సాల్ట్, కారం మన రుచికి తగ్గట్టు మనం యాడ్ చేసుకోవాలి. సో నేను టూ స్పూన్స్ సాల్ట్ వేస్తున్నాను, అలాగే టూ స్పూన్స్ కారం వేస్తున్నాను. సో చక్కగా ఇది కూడా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని కొంచెం నీరు ఏదైతే మనం చింతపండు రసం వేసామో అది కాస్త ఇగ్గే వరకు ఉంచుకోవాలన్నమాట, ఉడకబెట్టుకోవాలి ఒక పది నిమిషాలు. సో చక్కగా పది నిమిషాలు ఉడికింది చూసారా, దగ్గరకు వచ్చేసింది కర్రీ కూడా. సో ఇలా ఉండాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీలో ఉందంటే మన కర్రీ సూపర్ సేబి ఊపర్ అద్దుర్స్ అన్నమాట. సో ఎంతో రుచికరంగా ఉండే ఈ రామ ములక్కాయ కర్రీ అయితే అయిపోయింది. కర్రీ అనేయచ్చు, లేదంటే పులుసు అని కూడా అనొచ్చు. కాస్త కొత్తిమీర వేసి ఇంకా మనం డిష్ అవుట్ చేసేసుకొని చక్కగా వేడి వేడి అన్నంలో తింటే ఆహా సూపర్ సేబి ఊపర్ ఉంటుందండి. అంత కమ్మగా బాగుందన్నమాట. సో తప్పకుండా మీరు కూడా దొరికితే ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో మన ఛానల్ వచ్చేసి ఒక్కసారి చెక్అవుట్ చేసేయండి. అన్ని రెసిపీస్ కూడా మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మళ్ళీ సరి కొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.